Hi hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అలాగే ఈరోజు వచ్చేసరికి అయితే చూడండి, మరొక వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానమాట. అదేంటో చూసేసేయండి. అసలు వీడియో చూసిన వాళ్ళైతే తప్పకుండా, కొత్త వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో చూసిన వెంటనే లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకో నలుగురికి మన వీడియో అనేది షేర్ అవుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇక్కడ వచ్చేసరికి అయితే చూడండి, ఈరోజు నేను మార్నింగ్ మార్నింగ్ ఆల్రెడీ నేను రైస్ అయితే తిన్నానండి. అంటే ఏముంది, టిఫిన్ ఏం చేయను కాబట్టి మార్నింగే నేను రైస్ అయితే తిన్నాను. తిన్న తర్వాత ఏంటంటే బాబుని కొద్దిగా ఫీవర్గా ఉంటే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళి వచ్చానన్నమాట. చూయించుకొని వచ్చాను. ట్యాబ్లెట్స్ అయితే వేసి వేసాను. పడుకున్నాడు వాడు. నేను ఆలోపు ఇక్కడ లైవ్ పెట్టుకుందామని లైవ్ పెట్టుకున్నానండి. లైవ్ అయితే ఒక టూ అండ్ హాఫ్ అవర్ పాటు లైవ్ అయితే లైవ్లో ఉన్నాను. ఫిఫ్టీ లైక్స్ వచ్చాయి. గివ్ అవే అనేది తీసాను ఈరోజు మన లైవ్లో. ఓకేనా? అలాగే మనం కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మాత్రం తప్పకుండా డైలీ మన ఛానల్లో లైవ్ ఉంటుంది. లైవ్లో గివ్ అవే అనేది తీస్తున్నానండి. అందరూ ఖచ్చితంగా లైవ్లోకి రండి. ఈ వీడియో చూసిన తర్వాత అంటే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ వీడియో చూస్తే వాళ్ళకు కూడా తెలుస్తుందన్న ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. ఈ వీడియోలో లైవ్ గురించి ఎందుకు అక్క అంటారు, అందుకోసమని క్లియర్గా చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి బౌల్ క్లీన్ చేశాను కదా, చూస్తున్నారు కదండి, బౌల్ అని క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అదే లైవ్ అయిపోయిన తర్వాత అయితే ఎందుకో చాలా ఆకలేసిందండి. ఎందుకంటే లైవ్లో నాన్ స్టాప్గా అరుస్తూనే ఉన్నా, అసలు టూ అవర్స్ నిల్చోనే ఉన్నాను. ఇక్కడ కాళ్ళు నొస్తున్నాయి, ఆకలి అవుతుందన్నమాట. ఆకలికి మనం తట్టుకోలేమన్నమాట, ముందే తినేస్తాను నేనైతే. ఇక్కడ వచ్చేసరికి చూస్తే రైస్ అయితే ఉంది. కర్రీ అయితే మనము ఈరోజు మేము మిల్మికర్ టమాటో కర్రీ అయితే చేశానండి. ఈ ఈ ఈవినింగ్ టైంలో ఇంత చల్లటి రైస్ తినాలంటే తినలేము కాబట్టి ఇక్కడ వచ్చేసరికి నేనైతే వేడివేడిగా కొంచెం రైస్ అయితే పోపు చేసుకుంటున్నాను అనమాట. కొంచెం పుదీనా రైస్ లాగా అయితే చేస్తున్నాను. లైట్గా పుదీనాకులు అయితే వేసానండి. కొద్దిగా ఫ్లేవర్ ఎలా ఉంటుందో ఏమో కానీ ఎక్కువగానైతే నేను పుదీనాకులు వేయను, జస్ట్ ఇప్పుడైతే వేసాను. మరి టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. అలాగే ఇక్కడ వచ్చేసరికి అయితే చూస్తున్నారు కదా, పోపు అయితే రెడీ అవుతుంది. ఇందులోనే నేనైతే కొద్దిగా కరివేపాకు, పుదీనా, జీలకర్ర, ఆవాలు, అలాగే కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రైస్ అయితే వేయాలి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. కొద్దిగా చూడండి, అది హోల్ కొంచెం పెద్దగా ఉంది. పసుపు అనేది కొంచెం వేస్తుంటే ఒక్కోసారి ఎక్కువ పడుతుందనమాట. కొద్దిగా చిన్నగా ఇట్లా మనం హోల్ దగ్గరికి పెట్టి వేసుకోవాలి. అది బాక్స్ అనేది కొద్దిగా పసుపు అనేది వేస్తుంటే ఎక్కువగా పడుతుందనమాట ఒక్కోసారి. బట్ ఆ బాక్సెస్ అయితే చూస్తున్నారు కదా పక్కకి సెల్ఫ్లు, అవి అయితే చాలా యూజ్ అవుతున్నాయండి. నాకైతే మాత్రం నాకు చాలా బాగా అనిపిస్తుంది బాగా అనిపిస్తుంది అనమాట అవి వాడుతుంటే కూడా. అలాగే ఇందులో అయితే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా వేసానండి. ఏదో వేసి వేయనట్టుగా వేసానమాట. వెల్లుల్లి రెబ్బలు ఉంటే మాత్రం మంచిగా మనము కొద్దిగా కచ్చాపెచ్చగా దంచి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఈ వెదర్కి మాత్రం అలా తింటే బాగుంటుందన్నమాట. జలుబు దగ్గు లాంటివి కొంచెం కంట్రోల్ చేస్తుంది కదా. వెల్లుల్లి వెల్లుల్లి ఒక్కటే ఉంటే వేసుకోవచ్చు దంచి కచ్చపెచ్చగా. ఓకేనా అండి. అలాగే ఇక్కడ వచ్చేసరికి పోపులో రైస్ అయితే వేస్తున్నాను.
ఇందులో నేనైతే కారం పొడి వేస్తానండి. అంటే మనము ఆయిల్లో వేస్తే మాడిపోతుంది కదా తొందరగా, అందుకోసమని రైత్ రైస్ అయితే వేస్తున్నాను. రైస్ వేసి కలిపిన తర్వాత దీనిపైన కొద్దిగా కారం, ఉప్పు, అలాగే ధనియా పౌడర్ అయితే వేసుకుంటానన్నమాట. నేను ఆల్మోస్ట్ నాకు ఒక్కోసారి తినాలని అన్ అసలు రైసు ఎంత మంచి కర్రీ ఉన్నా ఒక్కోసారి తినాలనిపించదు. అట్లాంటి టైంలో నేను ఇదే రైస్ చేసుకుంటాను. బట్ పుదీనా వేయనండి. పుదీనాకు బదులు మనము ఓన్లీ కరివేపాకు, అలాగే లాస్ట్లో నేను తినేటప్పుడు ఒక్కోసారి ఆనియన్ నంచుకుంటాను నంచుకుంటాను అనమాట. అంటే ఆనియన్ చికెన్ బిర్యానీ అట్లాంటి టైంలో ఆనియన్ వేసుకుంటారు కదా, అట్లా తింటాను. బట్ ఇదైతే మనకి కారం రైస్ నార్మల్గా కారం నూనె కలుపుకునే బదులు ఇదైతే మనకి బాగుంటుంది టేస్ట్ అయితే. కొద్దిగా ఆయిల్ వేసుకొని లైట్గా జీలకర్ర వేసుకొని అందులోనే కొద్దిగా కారపొడి, సాల్ట్, ధనియాల పొడి వేసుకొని ఫ్రై చేసుకొని కొద్దిగా వేడి చేసుకొని తింటే బాగుంటుంది టేస్ట్ అయితే. ఎప్పుడు మనకు ఒకే రకమైన టేస్ట్ అనేది అంటే మనకి అన్ని రకాలుగా టేస్టీ ఫుడ్ ఉండాలంటే ఉండదు కాబట్టి ఒక్కో టైంలో ఇట్లా ట్రై చేయండి. ఇంట్లో ఏం కర్రీస్ లేనప్పుడు మనకి తినాలనిపించినప్పుడు వేడివేడిగా ఇలాగైతే చేసుకొని తినండి. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి తిన్న వాళ్ళైతే మాత్రం. అలాగే చూడండి మా స్మైలీ ఎంత ఇబ్బంది పెడుతుందో. ఈరోజు మా వాడికి ఫీవర్ వచ్చిందని ఇంటి దగ్గర ఉంచితే నేను కూడా ఇంటి దగ్గరే ఉంటా, అన్నయ్య స్కూల్కి వెళ్ళలేదు కదా అని చెప్పి తను ఇంటి దగ్గరే ఉంది. నేను ఇక్కడ కిచెన్లో ఇక్కడ పని నా పని మీద నేనుంటే తను వచ్చి చూడండి అసలు ఏమేమో తీస్తుంటుంది, అన్నీ చదువుతుంటుందండి. అసలు దానికి తెలియకుండా ఎక్కడ దాచిపెట్టినా కూడా అది వినదనమాట. అలాగా స్టూల్ వేసుకొని అసలు ఇందాక పడుతుండే, నేను ఇక్కడ కర్రీ కలుపుతుంటే ఆ రైస్ అనేది కలుపుతున్నాను. అటు సైడ్ సౌండ్ వచ్చిందని చూసేసరికి తను అలాగా ఆటలాడుతుందనమాట వెనకాలనైతే. ఉన్నదే చిన్న కిచెన్, ఆల్మోస్ట్ మీకు తెలిసిందే, వీడియోలో చూపిస్తూనే ఉంటాను. ఇందులో ఇప్పుడు తను ఆ విధంగా స్టూల్ వేసుకొని ఆడుతూ ఉంటుందన్నమాట. అది కొద్దిగా స్లిప్ అయితే పడ్డదనుకోండి కొద్దిగా భయం వేస్తుంది కదా కిచెన్ చిన్నగా ఉన్నప్పుడు. డోర్స్ కిచెన్ డోర్ కిచెన్కి కబోర్డ్ డోర్స్ లాంటివి ఉంటాయి, పడతారేమో అని నా భయం ఉంటుంది. వాళ్ళు మాత్రం అస్సలు చెప్తే వినరండి. ఇక్కడ వచ్చేసరికి రైస్ అయితే కొద్దిగా వేడవ్వాలని ఇలాగ పెట్టేశాను. అంతా కలిపి అంతా కలిపేసుకున్నాను. పూర్తిగా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఉంటే రైస్ అయితే మనకి కొద్దిగా వేడవుతుంది. ఓకేనా అండి. అలాగే మీరు ఏం కర్రీస్ లేనప్పుడు ఎలా తింటారు, ఏం వేసుకొని తింటారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. చూడండి మార్నింగ్ చేసిన మిల్ మేకర్ కర్రీ ఈరోజు ఎందుకో నాకు కర్రీ కూడా నచ్చలేదు. అయినా పర్లేదు, మాకు మిల్ మేకర్ కర్రీ అంటే చాలా ఇష్టం, ఎలా ఉన్నా తింటామన్నమాట. ఈ కొద్దిగా మధ్యాహ్నం టైం అయ్యే వరకు కర్రీ అనేది చల్లగా ఉంటుంది కాబట్టి తినలేము. ఇక్కడ వచ్చేసరికి చూడండి ఇప్పుడే ఇందాకే లైవ్ అయితే అయిపోయింది. ఇక్కడ సిచ్యువేషన్ అయితే చూసారు కదా, శారీస్ అన్నీ చిందరవందరగా ఉన్నాయి. ఆల్మోస్ట్ నేను కొన్ని మీతో ఏమంటారు లైవ్ చేసుకుంటూనే కొన్ని సెట్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసరికి చూడండి మా స్మైలీ పాప ఏం చేస్తుందో. ఇందాక కిచెన్లో అయితే ఏదో కవర్స్ తీసింది కదా, ఆ కవర్లో తను ఏం చేసిందో చూడ చూడండి. ఇక్కడ బాబు అయితే పడుకున్నాడు. మార్నింగ్ నుంచి పాపం తనకి కొంచెం సుస్థిగానే ఉన్నాడు అనమాట. ఇది చూడండి మా పాప ఏం చేసిందో, ఈ కవర్ తీసుకెళ్ళింది, అందులో హ్యాండ్ వాష్ పోసిందండి. చూడండి, హ్యాండ్ వాష్ చేసి అందులో వాటర్ పోసింది. నేను చేసుకునే పనికి అది చేసే పనికి నాకు ఎంత కోపం అంటే అంత కోపం వస్తుంది, బట్ కంట్రోల్ అంతే ఇక మనము. చూడండి ఇక్కడ రైస్ అయితే వేడైపోయింది. నేను ఇదంతా ఒకసారి కలిపేసుకుంటున్నాను అనమాట. టేస్ట్ ఎలా వచ్చిందో కూడా నేను చెప్తాను, ఎలా ఉంది ఏంటనే చెప్పి. అలాగే మనకు ఎట్లాంటి ఎప్పుడు ఒకే రకమ్మగా ఉండాలంటే కా కుదరదు కదా. అంటే మనము సిచ్యువేషన్స్ ఎప్పుడూ ఒకేలాగా ఉండవు. అంటే మనం తినాలనిపించినప్పుడు సమయానికి ఉండకపోతే ఇట్లా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇందులో పుదీనా వేసాను, బట్ పుదీనా ఫ్లేవర్తోనే ఎప్పుడు ఎక్కువగా తినమన్నమాట మేము. ఈరోజైతే పుదీనా వేసాను, టేస్ట్ ఎలా ఉంటుందో ఖచ్చితంగా చూడాలి. అసలు మా పాప తింటుందో తినదో మీకు ఒకసారి చూపిస్తాను నేను. నార్మల్గా ఉత్తిగా కారం పొడి వేసి నార్మల్గా పోపన్నం లాగా చేస్తే పిల్లలకు మాత్రం చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటారు. ఎగ్ రైస్ ఎగ్ రైసే కాకుండా నార్మల్గా పోపన్నం వేస్తే కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకి మాత్రం ఇట్లాంటి ఫుడ్, ఇట్లాంటి రైస్ అనేది చాలా ఇష్టం అనమాట. అలాగే చూడండి ఒక ప్లేట్లో అయితే రైస్ అయితే వేసుకున్నాను. మరి టేస్ట్ ఎలా ఉందో నేను చెప్తాను, అలాగే మా స్మైలీ కూడా చెప్తుంది ఎట్లుందనేది. ఓకేనా? అలాగే మీరు ఏం కర్రీస్ చేసుకున్నారో కామెంట్ అయితే చేసేసేయండి సిస్టర్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏ మీకు ఏదో ఒక రకంగా ఒక వ్లాగ్ అనేది మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో వ్లాగ్ అయితే పెడుతున్నానండి. అంటే మీకు ఒక వ్లాగ్ పెడితేనే కొంచెం మీకు ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. అంటే మేము రెగ్యులర్గా చేసే చిన్న చిన్న పనులు అనేవి మీకు, అంటే మనం రెగ్యులర్గా ఆడవాళ్ళం ఎట్లా ఉంటుంది, ఎన్ని చేసినా ఇంట్లో పనులు తీరవు, ఏదో ఒక పని పెండింగ్ ఉంటూనే ఉంటుంది. ఆ టైంలో మనము ఇలా ఆకలి అయినప్పుడు వండుకొని తినడం ఇవన్నీ ఉంటాయి కదా. ఏదో ఒక రకంగా మనం బిజీగానే ఉంటామండి. మన లైఫే బిజీ లైఫ్, లేడీ ఆడవాళ్ళ లైఫ్ అయితే. ఓకేనా? చూస్తున్నారు కదండి, ఇక్కడైతే టేస్ట్ అయితే బాగానే ఉందండి. నేనైతే టేస్ట్ చేసిన, కొద్దిగా పుదీనా ఫ్లేవర్ తగులుతుంది, చాలా బాగుంది. నాకైతే బాగా అనిపించింది. మా స్మైలీ పాపకు పెడితే తన ఎక్స్ప్రెషన్ చూడండి ఒకసారి. తను పిలుస్తున్నాను అనమాట, కూర్చుందిరా తినిపిస్తా అని చెప్పి. అందామా వద్దు అని అంటుంది, బట్ ఒకసారి చూద్దురా మనకి మంచిగా ఫ్రైడ్ రైస్ చేసినానంటే వచ్చిందనమాట. చూడండి, తింటావా అంటే తింటా అని చెప్తుంది. ఇప్పుడు రైస్ అయితే పెడుతున్నాను. తను ఎలా ఉం ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటే అసలు బుక్కర్ టేస్ట్ తెలియక ముందుకే సూపర్ అని చెప్తుంది చూడండి. అది అదనమాట. అసలు అది టేస్ట్ పూర్తిగా నమిలి చెప్పమ్మా అని నేను చెప్తున్నాను. ఇప్పుడు సూపర్ అంటుంది. అదే ఇప్పుడు చూడండి మళ్ళీ దాని ఎలా ఉంది, ఇంకొకటి తింటావా అంటే వద్దని చెప్తుంది.
చూసారా, దానికి ఆ ఫ్లేవర్ నచ్చలేదనమాట. మెయిన్ పుదీనా ఫ్లేవర్ అనేది నచ్చలేదు. ఎందుకంటే పుదీనాతో నేను ఎప్పుడు సరిగ్గా చేయను అనమాట. ఇప్పుడు అది కొత్తగా తగిలేసరికి తనకు నచ్చలేదు, తినలేదు తన రైస్. నేనే తిన్నానమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి, టేస్ట్ అయితే బాగుంది. ఓకేనా, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మిస్ చేయొద్దు సిస్టర్స్. ఓకేనా, okay, thank you for watching అండి. Thank you so much all. Bye అండి.